Kakinada Chandana brothers shopping mall లో ఏడవ వార్షికోత్సవం Christmas Sankranti express sale December రెండు నుండి. డిస్కౌంట్ తో పాటు గిఫ్టుల్లో తగ్గేదేలే. అన్ని రకాల వస్త్రాలు readymades pi up to fifty percent, one plus one, one plus two combo offers. ప్రతి వెయ్యి రూపాయలు ఆపై కొనుగోలుపై ఖచ్చితమైన స్పాట్ గిఫ్ట్ పొందండి. గాంధర్వ పట్టు చీరలు మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే వన్ ప్లస్ వన్ ఆఫర్. కామధేను పట్టు చీరలు ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే one plus one offer. Surat fancy saris నూట తొంభై తొమ్మిది రూపాయల నుండి, హ్యాండ్లూమ్ శారీస్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయల నుండి, లంగావణి సెట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల నుండి ప్రారంభం. హై ఫ్యాన్సీ రెడీమేడ్ బ్లౌజులు వన్ ప్లస్ వన్ ఆఫర్. ఆరు పెట్టి కోట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల నుండి, టాప్స్ అండ్ లెగిన్స్ తొంభై తొమ్మిది రూపాయల నుండి, dress materials, churidars, kids jeans, shirts, frocks and T shirts one plus one offers. All branded men's wear pi up to fifty percent promo offers. అన్ని మిల్లుల suitings and shirtings pi up to fifty percent discount. Footwear one gram Bentex pi flat పది శాతం తగ్గింపు. జ్యువెలరీ విభాగంలో స్వర్ణోత్సవ వేడుకలు, అత్యంత తక్కువ తరుగు. చైన్స్ పై విఏ మూడు శాతం నుండి, గాజులపై విఏ నాలుగు శాతం నుండి, హారాలు నెక్లెస్లపై విఏ ఏడు శాతం నుండి, ఇయర్ రింగ్స్ నల్లపూసలపై విఏ ఎనిమిది శాతం నుండి మొదలు. రెగ్యులర్ సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. ఇచ్చేయండి Chandana brothers shopping mall, main road, Kakinada.
మా ఆవిడికి ఇయర్ సెట్ కావాలి. Wow, beautiful. Miss, ఒకసారి ఇవి ట్రై చేస్తారా ప్లీజ్? బ్యూటిఫుల్. ఈ చెవి పోగులు ట్రై చేయండి, ఈ ఉంగరం ట్రై చేయండి, ఈ గాజులు ట్రై చేయండి, ఈ నెక్లెస్ కూడా ట్రై చేయండి, ఈ బ్రేస్లెట్ కూడా ట్రై చేయండి. ఇంకా
ఇంకెన్ని, ఇవన్నీ చాలా బాగున్నాయి.
బ్యూటిఫుల్. మొత్తం ప్యాక్ చేయండి.
నన్ను కూడానా?
మీరు గోల్డేగా. ముక్కు పుడక నుండి ముత్యాలహారం వరకు, చెవి కమ్మల నుండి చంద్రహారం వరకు, బ్రైడల్ వేర్ అయినా ఫ్యాన్సీ వేర్ అయినా, వెడ్డింగ్ అయినా గిఫ్టింగ్ అయినా, వేగా జ్యువెలర్స్,
వెలలేని వైభోగం.
తరుగులేని నమ్మకం.
నెల్లూరు జిల్లా కావలిపట్టణం ఉదయగిరి బ్రిడ్జి సెంటర్లో టీడీపీ కమిటీ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అరవై ఎనిమిదవ వర్ధంతి ఘనంగా నిర్వహించారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించిన కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి కార్యక్రమంలో అంబేద్కర్ అభిమానులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మృదు స్వభావి, న్యాయవాది, ప్రముఖ రాజకీయ నాయకులు, దేశం కోసం పరితపించిన వ్యక్తి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, రాజ్యాంగ నిర్మాత న్యాయశాఖ మంత్రి, ఎన్నో పదవులకు వన్నె తెచ్చిన డాక్టర్ భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ గారి వర్ధంతి ఈనాడు. పంతొమ్మిది వందల యాభై ఆరు డిసెంబర్ ఆరో తేదీ ఈ దేశం మోగబోయింది. ఒక మహోన్నతమైన వ్యక్తిని ఈ దేశం కోల్పోయింది. ఆ మహానుభావుడు ఇచ్చినటువంటి ఫలాలు ఈ రోజున డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వతంత్ర ఫలాలను మనం అనుభవిస్తున్నాం. ముందు చూపుతో ఒక శాసనాన్ని లిఖించిన మహానుభావుడు అంబేద్కర్ గారు. ఎంతో మందికి దార్శనికుడిగా నిలబడి ఎన్నో విధాలైనటువంటి వ్యవస్థలకి నాంది పలికిన వ్యక్తి అంబేద్కర్ గారు. ఆ మహానుభావుడు చూపిన మార్గంలో మనందరం కూడా ఈరోజు నడుస్తున్నాం. వాక్ స్వాతంత్రాన్ని పొందిన, ఆస్తి హక్కును పొందిన, ఏ ఒక్క బాధ ఈరోజు ఇండియన్గా మనం గర్వపడుతున్నా వారు చూపిన మార్గమే ఇప్పటికీ మనందరికి కూడా శిరోధార్యంగా ఉంది. అందుకనే ఈరోజు కలియుగ దైవ దైవంగా ఈరోజు మనం అంబేద్కర్ గారిని కొలుస్తున్నారు. కలియుగ దేవుడు వెంకటేశ్వర స్వామి అయితే మానవ జన్మలో పుట్టి మనందరినీ కూడా ఒక ముందు చూపుగా దార్శనికుడిగా తీసుకుపోయిన వ్యక్తి బిఆర్ గారు అంబేద్కర్ గారు. అరవై ఎనిమిది సంవత్సరాలు ఈరోజు ఆయన వర్ధంతిని మనం నిర్వహిస్తున్నప్పటికీ కూడా ప్రజలలో ఆయన యొక్క ఆశయాలు, వారి ఆలోచనలు, వారి యొక్క నిబద్ధత అన్నీ కూడా ఈరోజు నెమరు వేసుకుంటున్నాం. వారి ఆశయ సాధనకై మనందరం కూడా కృషి చేయాల్సినటువంటి అవసరం ఇండియాలో ఉన్న ప్రతి ఒక్క భారతీయ పౌరుడి యొక్క బాధ్యతగా ఈరోజు మనం పోవాల్సినటువంటి అవసరం ఉంది. మనకి మన భుజాన్నే ఎప్పుడు తడుతూనే ఉంటాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఒక మంచి రాజ్యాంగాన్ని మనకు అందించిన వ్యక్తి, ఈ దేశంలో ప్రజలు ఎలా జీవించాలి, ఈ దేశంలో ప్రజల యొక్క అవసరాలు ఏమున్నాయి, ఇంకొక వంద సంవత్సరాలు పోయినప్పటికీ కూడా వాళ్ళ ఫలాలు ఎలా అందుకోవాలో ముందుగానే చూపించినటువంటి దార్శనికుడైనటువంటి అంబేద్కర్ గారి ఈరోజు వర్ధంతి సందర్భంగా కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని కుల మతాలకు సంబంధించినటువంటి ప్రతి పౌరుణ్ణి మనం అందరం కోరుకోవాల్సింది అంబేద్కర్ గారి ఆశయ సాధన కోసం మనందరం కూడా కృషి చేయాలి. ఈరోజు మనం జీవిస్తున్నా, ఈ గాలి పీల్చుస్తున్నా, ఈ నడక నడుస్తున్నా, ఈ భూమిని తిరుగుతున్నా వారు చూపిన రాజ్యాంగబద్ధంగానే మనం నిర్వహిస్తున్నాం. అటువంటి మా మహానుడి యొక్క దానికి నివాళులు అర్పిస్తూ ముగిస్తున్నాం. Thank you.